Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక బాగి గుప్తాతో ఎలా అయినా సరే పెళ్ళి ఆపుతానని చెప్పి ఇంకా ఏ రకంగా పెళ్ళి ఆపాలని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో రామ్మూర్తి హడావుడిగా మండపం దగ్గరకైతే వస్తాడు. రామ్మూర్తిని చూసిన ఆరు అయితే నాన్న నాన్నొచ్చారు అని అనడంతో ఒక్కసారిగా గుప్తా వెనక్కి తిరిగి చూడడంతో అక్కడ రామ్మూర్తి కనిపిస్తాడు. రామ్మూర్తి ఇక గుప్తాని చూసి, ఏవయ్యా ఇక్కడ పెళ్ళి అన్నారు, పెళ్ళి అయిపోయిందా అవ్వలేదా అని అడగడంతో, పెళ్ళి ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కానీ ఏంటి అంత కంగారు పడుతున్నారు, పైగా మీకు ఇంకా గుప్తా అయితే రామ్మూర్తిని అసలు ఎందుకు అంత కంగారు పడుతున్నావు, పైగా ఏదో నీ సొంత కూతురు పెళ్లిలాగా ఎందుకు అంత ఆరాట పడుతున్నావు అని అడగడంతో, ఏం మాట్లాడుతున్నావయ్యా, ఈరోజు నా కూతురు బాగి పెళ్లి జరుగుతుంది పంతులు గారు చెప్పారు, కానీ ఆ పెళ్లి ఎలా జరుగుతుందో అసలు ఏ రకంగా జరుగుతుందో నాకు అస్సలు అర్థం కావట్లేదు, అందుకే అందుకే ఇక్కడికి వచ్చాను. ఇంతకీ లోపల పెళ్ళి అయిపోయిందా లేకపోతే ఇంకా కాలేదా అని అడగడంతో, ఇప్పుడే ఇప్పుడే పెళ్లి తంతులు మొదలు పెట్టారు అని చెప్పడంతో ఇక రామ్మూర్తి హడావుడిగా లోపలికి పరిగెత్తడంతో ఇంకా గోరా గీసిన ఆ గీత అయితే చెరిగిపోతుంది. ఒక్కసారిగా ఆరు అయితే ఆ గీత చెరిగిపోవడం చూసి, చూశారుగా చూశారుగా గుప్తా గారు, ఆ దేవుడు కూడా బాగికి అలాగే ఆయనకి పెళ్లి జరిపించడం కోసం నాకు ఇదిగో ఈ అవకాశాన్ని ఇచ్చారు. నా చేతుల మీదగానే వాళ్ళిద్దరి పెళ్లి జరిపించాలని ఆ దేవుడు రాసిన రాత అది ఎన్నటికీ చెరిగిపోదు. చూడండి, ఇప్పుడే ఇప్పుడే బాగి మెడలో ఆయనతో తాళి ఎలా కట్టిస్తానో చూడండి అని చెప్పి ఇక ఆరు అయితే చాలా ఫాస్ట్గా లోపలికైతే వెళ్తుంది. ఒక్కసారిగా అది చూసిన గుప్తా, బాలిక ఇదంతా నీ చేతుల మీదే జరుగుతుందని నాకు కూడా తెలుసు, కానీ తెలిసినా నోరు విప్పలేని పరిస్థితి అని చెప్పి గుప్తా తన మనసులో అనుకుంటూ నవ్వుతుంటాడు. ఇక లోపలికి వెళ్ళిన ఆరు మొత్తం మండపం అంతా చూస్తుంది, బాగీ ఎక్కడ కనిపిస్తుందా అని. ఇంతలో బాగీ ఒకవైపున ఉండగా బాగీని చూసి, మిస్సమ్మా నువ్వేంటి ఇక్కడ ఉన్నావు అని అడగడంతో, వచ్చావా అక్క, నువ్వు నేను అనుకుంటే లాభమేమీ లేదు, చూశారుగా పెళ్లి తంతులు మొదలైపోయాయి, ఇంకాసేపట్లో ఆ మనోహరి వచ్చి సార్ పక్కన కూర్చుంటుంది, సార్ని పెళ్లి చేసుకుంటుంది, అనవసరంగా పిల్లలకి ఈ పెళ్లి ఆపుతానని మాటిచ్చాను, ఇప్పుడు ఈ పెళ్లి ఎలా ఆపాలో ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు అని అంటుంటే, ఎందుకు మిస్సమ్మా ఎందుకు, ఏ మనోహరి ఆయన్ని పెళ్లి చేసుకోకూడదా అని అడగడంతో, ఏం మాట్లాడుతున్నావక్క, అంత తెలిసి నువ్విలా మాట్లాడుతున్నావా? మనోహరి ఎట్లాంటిదో మీకు తెలియంది కాదు. అసలు ఆయన చాలా మంచివారు. ఆయనకి మనోహరి లాంటి భార్య ఎన్నటికీ రాకూడదు. అందుకే అందుకే ఈ పెళ్లి ఆపాలని అనుకున్నాను అని అంటుంటే, ఆయన నిజంగా అంత మంచివారా అని చెప్పి ఇక ఆరు అడగడంతో, అవునక్క, ఆయన ఎంత మంచివారంటే ఏ ఆడపిల్లనైనా సరే ఆయన్ని పెళ్లి చేసుకుంటావా అని అడిగితే కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకొని ఓకే చెప్పేస్తారు అని చెప్పి ఇక ఆ బాగి అనడంతో బాగి మాటలకి ఆరు, అయితే మరి నువ్వు నువ్వు చేసుకుంటావా అని అడగడంతో, ఆ ఎందుకు చేసుకోను, అంత మంచివారు భర్తగా వస్తారు అంటే ఎవరు వద్దంటారు, ఖచ్చితంగా చేసుకుంటాను అని ఇక బాగి తనకి మాట ఇచ్చేస్తుంది. బాగి అన్న మాటలకి ఆరు, అయితే ఆయన్ని నువ్వే పెళ్లి చేసుకోవాలి, దానికి సిద్ధంగా ఉండు, ఈ పెళ్లిని నువ్వు చేసుకుంటేనే మనోహరితో జరగకుండా ఆగుతుంది అని చెప్పి ఆరు అనడంతో ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతూ, అక్క ఏం మాట్లాడుతున్నారు మీరు? సార్ గురించి అడిగితే చెప్పాను కానీ ఇప్పుడు ఈ పెళ్లిని ఆపేసి నేను చేసుకుంటే నా మెడలో సారెందుకు తాళి కడతారు? అసలు అసలు మీరేం మాట్లాడుతున్నారు అని అంటుంటే, చూడు ఇక్కడ నీకు ఆయనకి పెళ్ళి ఎలా జరగాలో అది నేను చూసుకుంటాను, తరువాత మిగతా ఏర్పాట్లు నువ్వు చూసుకో అని చెప్పి ఆరు చెప్పడంతో ఇక బాగి అయితే, ఇదేంటి అక్కకి ఇలా మాట ఇచ్చేశాను, ఇప్పుడు సార్ని నేను పెళ్లి చేసుకుంటే సార్ నా మెడలో ఎందుకు తాళి కడతారు అని చెప్పి ఇక ఆరు అయితే సై మనోహరి ఏం చేస్తుందా అని మనోహరి గదిలోకి వెళ్ళి చూస్తుంది. మనోహరి అయితే తన పని మనిషితో, ఒసై వాళ్ళు వెళ్ళిపోయారో లేదో వెళ్ళి చూడు అని చెప్పడంతో, అమ్మగారు వాళ్ళెప్పుడో వెళ్ళిపోయారు, మీరే ఇంకా కంగారు పడుతున్నారు, త్వరగా రెడీ అవ్వండి, పెళ్లి కూతుర్ని తీసుకురమ్మంటున్నారు అని చెప్పడంతో ఇక మనోహరి అయితే, లేదు ఇప్పుడు నేను డైరెక్ట్గా వెళ్ళి కూర్చుంటే వాళ్ళు మళ్ళీ వచ్చి ఏదైనా గొడవ చేసే అవకాశం ఉంది, అందుకే ఇలా కాదు వెళ్ళి ఒక మేలి ముసుగు తీసుకురా అని చెప్పడంతో ఇంకా తన పని మనిషి ముసుగుని తీసుకురావడానికి ఇంకా వెళ్తుంది. ఇంతలో అక్కడికి ఆరు అయితే ఫాస్ట్గా బాగి శరీరంలోకి వెళ్తుంది. ఇక బాగి ఇక బాగి శరీరంలోకి దూరి ఆరు అయితే ఎలా అయినా సరే అక్కడ ఉన్న మనోహరి కళ్ళు తిరిగి కళ్ళు తిరిగి స్పృహ తప్పేలా చేస్తుంది. ఇక అలా స్పృహ తప్పడంతో మనోహరి చీరని నగలని ఆరు ఆరు బాగి శరీరంలో ఉన్న ఆరు వాటన్నింటినీ తను చక్కగా పెళ్లి కూతురులాగా రెడీ అయిపోతుంది. ఇంకా అలాగే మేలి ముసుగును కూడా వేసుకుని పెళ్లి కూతుర్ని తీసుకురమ్మని పంతులు గారు చెప్పడంతోనే బాగి వెళ్ళి ఇక అమర్ పక్కన కూర్చుంటుంది. బాగి శరీరంలో ఉన్న అరుంధతి అయితే ఏ భార్యకి కూడా తన భర్తని రెండోసారి పెళ్లి చేసుకునే అదృష్టం వస్తుందో రాదో తెలీదు. కానీ నా భర్తని నేను మళ్ళీ పెళ్లి చేసుకునే అదృష్టం వచ్చింది. ఇక నా కుటుంబానికి మంచి రోజులు వచ్చేశాయి. నా పిల్లలకి మళ్ళీ తల్లి తల్లి దొరికేసింది. అలాగే నా భర్త ఎల్లకాలం సంతోషంగా ఉంటారిక. నేను నేను అనుకున్నది నెరవేరుతుంది అని చెప్పి బాగి బాగీలో ఉన్న అరుంధతి అయితే చాలా సంతోషపడిపోతుంది. ఇక అమర్ బాగీ మెడలో తాళైతే కడతాడు. ఇంకా తాళి కట్టిన మరుక్షణం అమర్ చాలా బాధపడతాడు. మనోహరి మెడలో అమర్ తాళి కట్టింది గుర్తు చేసుకుని ఇక తనలో తను కుమిలిపోతాడు. అక్కడే ఉన్న పిల్లలు, ఏంటి ఏంటి ఇలా జరిగింది? మిస్ అమ్మ ఈ పెళ్ళి ఆపుతాను అనింది, మనకి మాట ఇచ్చింది. కానీ ఇక్కడ ఇక్కడ డాడీ మనోహర్ ఆంటీ మెడలో తాళి కట్టేశారు. ఇక ఇక ఈ మనోహరిని జీవితాంతం అమ్మ స్థానంలో ఉంటుంది. లేదు, మళ్ళీ మిస్సమ్మ మనల్ని మోసం చేసింది, మరొకసారి ఇచ్చిన మాట తప్పింది అని చెప్పి పిల్లలు నలుగురు కూడా చాలా బాధపడతారు. అలాగే రాథోడ్ కూడా మనోహరి మెడలోనే అమరేంద్ర తాళి కట్టాడని చాలా బాధపడుతుంటాడు. ఇక ఇంతలో పంతులు గారు, అమ్మా పెళ్లి తంతు పూర్తయింది, ఇక ఆ మేలి ముసుగుని తొలగించండి అని చెప్పడంతో ఒక్కసారిగా బాగి ఆ ముసుగుని పైకి పెట్టడంతో ఇక అది చూసిన అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పిల్లలైతే మనోహరి స్థానంలో మిస్సమ్మని చూసి తెగ సంబరపడిపోతారు. మిస్సమ్మ నువ్వా అని చెప్పి ఇక మిస్సమ్మని చూసి వాళ్ళకి ఎగిరి గంతేసేంత ఆనందం. ఇంకా అలాగే అది చూసిన రాథోడ్ ఇక రామ్మూర్తి అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇంతలో మనోహరి పరుగు పరుగును వచ్చి మిస్సమ్మని చూసి, ఏయ్ మిస్సమ్మ, ఇదేం బాగోలేదు, నన్ను స్పృహ తప్పేలా చేసి నా స్థానంలో కూర్చుని అమరేంద్రతో తాళి కట్టించుకున్నంత మాత్రాన నువ్వు అమరేంద్రకి భార్యవైపోవు, ఈ పెళ్ళి ఆపేనని తెగ సంబరపడిపోతున్నట్టున్నావు అని చెప్పి ఇక మనోహరి మిస్సమ్మ మెడలో తాళిని పట్టుకోవడంతో ఒక్కసారిగా అమరేంద్ర వాళ్ళ నాన్న, ఆగమ్మా ఆగు, ఏం చేస్తున్నావు అని అంటుంటే, అంకుల్ ఈ పెళ్లి చెల్లదంకుల్, అమరేంద్రకి తెలియకుండా ఈ మిస్సమ్మ తాళి కట్టించుకుంది, ఈ పెళ్లి చెల్లదు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావమ్మా, అగ్ని సాక్షిగా పెద్దల పెద్దలందరి సమక్షంలో మూడు ముళ్ళు వేయించుకున్న ఆ బంధం కాదని, ఈ పెళ్లి చెల్లదని ఎలా చెప్తున్నావు? నువ్వు అవునన్నా కాదన్నా మిస్సమ్మ మెడలో అమరేంద్ర తాళి కట్టాడు. ఇక అమరేంద్ర భార్య మిస్సమ్మే. నువ్వు ఈ పెళ్లి కాదని ఎలా మాట్లాడతావు? మెడలో తాళిని ఎలా తెంపాలని చూస్తావు? వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి ఇక అమరేంద్ర వాళ్ళ నాన్న అక్కడి నుంచి మనోహరిని వెళ్ళిపోమ్మంటాడు. ఇక మనోహరి ఏం మాట్లాడలేక తల కిందకి దించుకొని అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతుంది. ఇక పిల్లలందరూ కూడా మిస్సమ్మ దగ్గరికి వెళ్ళి మిస్సమ్మ ఇదంతా నిజమేనా అని చెప్పి మిస్సమ్మని పట్టుకుంటారు. ఇంతలో బాగీ ఒంట్లో ఉన్న ఆరు బయటకైతే వచ్చేస్తుంది. ఇంకా అక్కడే ఉన్న గుప్తా, బాలిక, పౌర్ణమి గడియలు ముగుస్తున్నాయి, ఇక ఇక్కడి నుంచి బయలుదేరదామా అని చెప్పి ఇక గుప్తా అయితే ఆరుని పిలుస్తాడు. ఆరు అయితే ఇంకా గుప్తా మాటలకి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా అన్నట్టుగా చాలా బాధగా పిల్లల్ని అలాగే తన భర్తని చూస్తుంది. ఏంటి బాలిక అలా చూస్తున్నావు? నువ్వనుకున్నట్టుగానే వాళ్ళకి పెళ్లి చేశావు కదా అని అనడంతో అవును అవును గుప్తా గారు, పెళ్లి చేశాను. ఇక నా పిల్లలు ఎన్నటికీ అనాథలు కారు. నా పిల్లలకి తల్లి దొరికింది, అలాగే నా భర్తకి భార్య ప్రేమ దక్కింది, నా అత్త మామలకి తన కోడలి అభిమానం దక్కింది అని చెప్పి ఇక ఆరు అంటుంటే ఆరు మాటలకి బాలిక నువ్వు బాగికి పెళ్లి చేశానని సంబరపడిపోతున్నావు, కానీ తనని నీ చేతులతో నువ్వే కష్టాల్లోకి నెట్టేశావు. ఇప్పుడు తనకి జరిగే అవమానాలు అలాగే తన మీద పడే నిందలు ఇవన్నీ తను ఎలా భరిస్తుందో ఏంటో నువ్వే చూస్తుండు. తనని చాలా పెద్ద కష్టాల్లోకి తోసేశావు బాలిక అని చెప్పడంతో ఒక్కసారిగా ఆరు షాక్ అయిపోతుంది. ఇక ఇక్కడి నుంచి మనోహరి బాగీని ఎలా టార్చర్ చేస్తుంది, అలాగే ముసుగు వేసుకుని పెళ్లి చేసుకున్న బాగీని అమరేంద్ర భార్యగా అంగీకరిస్తాడా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం.